ఒక హిట్ మరో మూవీ టాక్ ని కూడా ట్రాక్ ఎక్కించే ఛాన్స్ ఉంది. థియేటర్స్ కి వచ్చే ప్రేక్షకుల సంఖ్య పెరిగితే అది మిగతా మూవీలకు ప్లస్ అవుతుంది. అందుకే సల్మాన్ ఖాన్ ఈ విషయంలో పండగ చేసుకుంటున్నాడు. షారుఖ్ మరో మూవీతో మళ్ళీ రాబోతున్నాడు.
కిసీ కా భాయ్ కిసీ కా జాన్ కూడా రిలీజ్ కి రెడీ అవుతోంది. ఏప్రిల్లో విడుదల కాబోతోంది. అయితే షారూక్ హిట్ కి తోడు ఏప్రిల్లోపు అజయ్, అక్షయ్ కూడా హిట్లు కొడితే ఆ ఫ్లోలో కిసీ కా భాయ్ కిసీ కా జాన్ కూడా గట్టెక్కే ఛాన్స్ ఉంది. ఇక రెండు వేల ఇరవై మూడుని పఠాన్ హిట్ తో మొదలుపెట్టిన షారూక్ నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ జవాన్ తో అటాక్ చేయబోతున్నాడు. జూన్లో రానున్న ఈ సినిమా కూడా సక్సెస్ ని ముందే కన్ఫర్మ్ చేసుకుంది. హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని ఆట్లీ మేకింగ్ లో వస్తోన్న సినిమా కాబట్టి జవాన్ కూడా రిలీజ్ కి ముందే హిట్ అనుకోవాల్సి వస్తోంది. ఆదిపురుష్ టీజర్ టాక్ వీక్ అవ్వచ్చు, కానీ విజువల్ ఎఫెక్ట్స్ ని మొత్తంగా మారుస్తుండటంతో లెక్క మారేలా ఉంది. ఇక ఇందులో హీరో ప్రభాసే అయినా తీసేది హిందీ దర్శకుడు కాబట్టి ఈ సెన్సేషనల్ ప్రాజెక్టు కూడా బాలీవుడ్ అకౌంట్ లో పడుతుంది. డ్రీమ్ గర్ల్ హిట్ కి సీక్వెల్ గా డ్రీమ్ గర్ల్ టూ రానుంది. ఆయుష్మాన్ ఖురానా సినిమాలంటేనే సక్సెస్ మినిమం గ్యారంటీ కాబట్టి తన సినిమా ఏదైనా గట్టెక్కే అవకాశాలు ఎక్కువ. ఇక డ్రీమ్ గర్ల్ కి సీక్వెల్ కాబట్టి హిట్ మూవీకి సీక్వెల్ అంటే అది కూడా బాక్స్ ఆఫీస్ ని కుదిపేయటం కామన్ అంటున్నారు. రణబీర్ కపూర్ లాస్ట్ ఇయర్ బ్రహ్మాస్త్ర, ఈ ఏడాది తూ ఝూటీ మే టక్కర్ ఇలా ప్లాన్ చేసుకున్నాడు. ఇక సందీప్ రెడ్డి కూడా ట్రెండ్ సెట్టింగ్ డైరెక్టర్ తో మూవీ కాబట్టి రణబీర్ కి యానిమల్ బ్లాక్ బస్టర్ అనుకోవాల్సిందే.